SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. పొన్నూరు మద్యం దుకాణంలో చోరీ కేసును ఛేదించిన పోలీసులు, వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్. 19 ఏళ్లలోపు వారు నులుపురుగుల నివారణ మాత్రలు వేసుకోవాలి, డిఎంహెచ్ఓ విజయలక్ష్మి సూచన. స్వచ్ఛతా హీ సేవ జయప్రదం చేయండి, పిలుపునిచ్చిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. పొన్నూరు మద్యం దుకాణంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. అన్నం పెట్టిన ఇంటికి సున్నం పూసినట్లు షాపులో పనిచేసే వ్యక్తి ఈ చోరీకి పాల్పడ్డాడు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ తన కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. షాపులో పనిచేసే సందీప్ పథకం ప్రకారం సెలవులు పెట్టి అనుమానం రాకుండా దోపిడీకి పాల్పడ్డాడని అన్నారు. ఈ మేరకు నిందితుడి నుండి చోరీ సొత్తుతో పాటు ఒక కారును స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. చివరిగా కేసు ఛేదనలో చొరవ చూపిన సిబ్బందికి ఎస్పీ రివార్డులు ప్రదానం చేశారు.
15th 16th night అంటే early morning, 16th early morning మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి. గవర్నమెంట్ వైన్ షాప్లో ఒక 9,50,000 వర్త్ అమౌంట్ థెఫ్ట్ జరిగినట్టు 16th early morning జరిగింది. మనకు 16th evening 7 o'clock వాళ్ళు స్టాకు అమౌంట్ అన్నీ వెరిఫై చేస్తూ మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 16th evening మనకి వితిన్ 12 అవర్స్ మనం కేసుని డిడక్ట్ చేసాము. డిడక్ట్ చేసినదిలో దాంట్లో సేల్స్ మెన్ యాక్చువల్లీ ఒకరు ఓవరాల్ సూపర్వైజర్ ఉంటారు, తర్వాత ఇద్దరు సేల్స్ మ్యాన్ ఉంటారు. దాంట్లో one of the sales man మనకి రైట్ కొప్పుల సందీప్ అని చెప్పేసి వాళ్ళు సేల్స్ మ్యాన్ 11th leave పెట్టారు. యాక్చువల్లీ మనకు జనరల్లీ ఏంటంటే ఈ హాలిడేస్ టైంలో వీళ్ళు బ్యాంక్లో అమౌంట్ డిపాజిట్ చేయరు కాబట్టి కొన్ని అమౌంట్ ఎక్కువ ఉంటాయన్నది వాళ్ళకి ఐడియా ఉంది. దాని కాబట్టి 11th నుంచి లీవ్ పెట్టి వెళ్ళారు. కాకపోయినా ఈ సేల్స్ మ్యాను తర్వాత సూపర్వైజరు దీని ముందు ఎవరెవరు అక్కడ చేసి వదిలేశారో వాళ్ళు, అందరినీ కూడా పిలిపించి కొన్ని ఎంక్వైరీ చేసాము, కొన్ని టెక్నికల్ సపోర్ట్ కూడా తీసుకున్నాము. టెక్నికల్ సపోర్టు ప్లస్ ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసినది ఏంటంటే ఈ కొప్పుల సందీప్ అనే వ్యక్తి ఆ టైంలో పక్కనే అవైలబుల్ ఉన్నది అనేది ప్రూవ్ అయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ని ఫాస్ట్నప్ చేసాము. ఫాస్ట్నప్ చేసిన తర్వాత దీంట్లో చెస్ట్ ఉంటాయి, మన క్యాష్ పెట్టుకోవడానికి చెస్ట్ ఉంటాయి వైన్ షాప్లో. ఆ చెస్ట్ కూడా కరెక్ట్గా ఓపెన్ అయి ఉంది, దాంట్లో ఏమీ కీస్ లేకపోతే అలాగా చెస్ట్ ఓపెన్ అవ్వదు. బ్యాక్లో షట్టర్ ఫుల్గా అది లాక్ లేదు, చిన్న రిపేర్ ఉండడం వల్ల అలాగా ఉంచారు. దాని లోపలికి కార్డ్బోర్డ్లో చిన్న ఒక డోర్ లాగా ఉంటుంది. సో దాని షట్టర్ని ఓపెన్ చేస్తూ ఆ కార్డ్బోర్డ్ని కట్ చేస్తూ లోపలికి ఎంటర్ అయ్యి చెస్ట్ ఉన్న అమౌంట్ని కూడా ఈజీగా ఓపెన్ చేయడం వల్ల ఖచ్చితంగా దీంట్లో ఎవరో తెలిసిన వాళ్ళే చేయాలనేది కూడా మనం కన్ఫర్మ్ చేసాము. దాంట్లో 2 సెట్ ఆఫ్ కీస్ ఉంటాయి అక్కడ. 2 సెట్ ఆఫ్ కీస్లో ఒక సెట్ ఆఫ్ కీ మనకి లాస్ట్ మంత్ ఎండ్లోనే లేదు, కనిపించట్లేదు యాక్చువల్లీ. కాబట్టి లీవ్లో వెళ్ళడము ఇదన్నీ కలిపి మనం ఆల్మోస్ట్ అక్యూస్ని కన్ఫర్మ్ చేసాం. వితిన్ 12 అవర్స్ వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. ఇన్ క్యాష్ ఆల్మోస్ట్ మనకి 9,50,000లో 8,90,000 దీంట్లో ఉంది. వాళ్ళు కారులో పెట్టినది ఇమీడియట్గా రికవరీ కూడా చేయగలిగాము. రిమైనింగ్ 60,000 అనేది ఎక్కడ అనేది వెరిఫై చేస్తున్నాము యాక్చువల్లీ. సో దీంట్లో వేరికి ఎవరైనా దీంట్లో రోల్ ఉందా అనేది కూడా మనం ఆ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఈ ప్రెస్ మీటు ఒకటి 9 lakhs amount intact recovery అవడం, మేము వితిన్ 12 అవర్స్లో కేసు డిటెక్ట్ చేయడం. అది కాకుండా కమింగ్ డేస్లో కూడా మన గవర్నమెంట్ వైన్ షాప్స్లో కొంచెం ప్రికాషనరీ మెషర్స్, అమౌంట్ కూడా ఏదైనా బ్యాంక్లో కానీ లేకపోతే సేఫ్ డిపాజిట్లు కానీ పెట్టుకొని అక్కడ పెట్టుకోకుండా ఉండడం, తర్వాత వెనక ఇలాంటి ఈ డోర్స్ షట్టర్ కూడా కొంచెం ప్రాపర్గా లేకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ని కూడా రెక్టిఫై చేసుకోవడం అని చెప్పేసి మనం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా మేము చెప్తున్నాము. యాక్చువల్లీ అలాంటి ప్రికాషనరీ మెషర్స్ కూడా తీసుకుంటున్నాము. అంటే ఇది మెయిన్ రీజను. ఇది కొంచెం మన వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టారు, వితిన్ షార్ట్ టైంలో రికవరీతో పాటు చేస్తాము. కాబట్టి అదేవిధంగా కొంచెం ఇది గవర్నమెంట్ వైన్ షాప్లో జరిగింది, ఇదే సేమ్ ఇది ఎనీ షాప్స్ కమర్షియల్ షాప్స్లో ఎక్కడైనా జరగచ్చు యాక్చువల్లీ. కాబట్టి సో అందరూ కూడా ఎవరెవరు కమర్షియల్గా షాప్స్ ఇవన్నీ ఉన్నాయో వాళ్ళు కూడా proper lock system plus CCTV camera. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, సీసీటీవీ కెమెరా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ సీసీటీవీ కెమెరా అవైలబుల్ లేదు యాక్చువల్లీ, ఉంది వైర్ని కట్ చేశారు.
యాక్చువల్లీ. సో అంత దూరం ఐడియా ఉంది కాబట్టి వైర్ని కూడా కట్ చేశారు. అంటే చెప్తున్నాను, కనీసం మీరు దీంట్లో సీసీ కెమెరాస్ పెట్టుకున్నారంటే ఇంకా ఐడెంటిఫికేషన్ కొంచెం మనకి ఈజీ అవుతాయి. కాబట్టి ఇది ఒక మెసేజ్ కమ్ ఈ డిటెక్షన్ని అందరితో పాటు షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు మనం ఈ కేసుని మీకు మీడియా ముందు ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది.
జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా నులిపురుగుల మాత్రలు వేసే కార్యక్రమాన్ని డిఎంహెచ్ఓ విజయలక్ష్మి మంగళవారం ప్రారంభించారు. స్తంభాల గరువులోని చేబ్రోలు మహాలక్ష్మి పుల్లయ్య పాఠశాల విద్యార్థులకు మాత్రలు వేసిన అనంతరం డిఎంహెచ్ఓ మీడియాతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా 5.30 లక్షల మంది విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వము, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తప్పనిసరిగా విద్యార్థులకు మాత్రలు ఇవ్వాలని ఆదేశించారు. డిఈఓ శైలజ, ఇతర అధికారులు, ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ 17న మనము నేషనల్ డీవార్మింగ్ డే జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మనము ఈ గవర్నమెంట్ స్కూల్లో మనము జరుపుకున్న పుల్లయ్య హై స్కూల్లో మనము గవర్నమెంట్ స్కూల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ లాంచింగ్ చేయటం జరిగింది. మనము ఈ జిల్లా మొత్తం చూసుకుంటే 5,15,000 మంది పిల్లలు ఉన్నారు. మనకి anganwadi centres and schools, primary schools, high schools, junior colleges అన్నీ కూడా కలిపి మన టార్గెట్ ఆల్మోస్ట్ 5,30,000 మంది వరకు ఉన్నారండి. వీళ్ళందరికీ కూడాను మనము ఈ ట్యాబ్లెట్లు వేయటం జరుగుతుంది. ఈ అందరు కూడా అంటే మధ్యాహ్నం భోజనం తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ ట్యాబ్లెట్ వేయటం జరుగుతుంది. 1 to 19 years age group వాళ్ళందరూ కూడాను ఈ అంగన్వాడీ సెంటర్స్ తర్వాత మన గవర్నమెంట్ స్కూల్స్ తర్వాత ప్రైవేట్ స్కూల్స్ అన్ని చోట్ల కూడాను ఈ ట్యాబ్లెట్ వేయటం జరుగుతుంది. ఈరోజు ఎవరైనా వేసుకోకుండా ఆబ్సెంటీస్ కనుక ఉంటే వాళ్ళకి మాపప్ రౌండ్ మనము 25 సెప్టెంబర్న జరుపుకుంటున్నాము. ఆ రోజు వేయటం జరుగుతుంది ఆబ్సెంటీస్ అందరు కూడాను. సో నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే మన అన్ని అంగన్వాడీ సెంటర్స్ తర్వాత అన్ని స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని చోట్ల కూడా ఈ ట్యాబ్లెట్ వేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను సహకరించి ఈ మాత్రలు వేసుకుని ఈ నేషనల్ డీవార్మింగ్ డేని విజయవంతం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Guntur నగరంలో 1,20,000 మందితో స్వచ్ఛతా హీ సేవా ప్రతిజ్ఞ చేయించినట్లు జేఎంసీ కమిషనర్ పూలి శ్రీనివాసులు వెల్లడించారు. అక్టోబర్ 2 వరకు జరగనున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మంగళవారం నగరంలో ప్రతిజ్ఞ కార్యక్రమాలు జరిగాయి. జేఎంసీ కార్యాలయంలో ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించిన అనంతరం కమిషనర్ మాట్లాడారు. స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పారు. మున్ముందు జరగనున్న కార్యక్రమాలను కూడా జయప్రదం చేయాలని కమిషనర్ పిలుపునిచ్చారు.
స్వచ్ఛతా హీ సేవాలో భాగంగా మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు మాస్ గ్యాదరింగ్ తోటి అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్లో ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. ఈ ప్రతిజ్ఞ ప్రాసెస్ ఈరోజు ఈవినింగ్ దాకా కూడా కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. మార్నింగు మన శానిటరీ వర్కర్స్ తోటి స్టార్ట్ చేశాము ఉదయం 5:30కి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత వార్డ్ సెక్రటేరియట్స్, మరి ప్రభుత్వ కార్యాలయాలు అన్నిట్లో కూడా జరుగుతుంది. అదే మాదిరిగా మనకి ఉన్నటువంటి 3 కాన్స్టిట్యున్సీ పరిధిలో కూడా ఈరోజు 5 గంటలకి Guntur ఈస్ట్, 6 గంటలకి Guntur వెస్ట్ కాన్స్టిట్యున్సీ, అట్లానే ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ మధ్యాహ్నం 3:30కి గౌరవ ఎమ్మెల్యేల యొక్క ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్సీలు, ఇతర కార్పొరేటర్స్, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ఈ ప్రోగ్రాన్ని ప్రజలు ఓనింగ్ చేసుకొని మరి ఈరోజు విరివిగా ప్రతిజ్ఞలో పాల్గొంటున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నంత వరకు దగ్గర దగ్గర 1,25,000 మంది దగ్గర దగ్గర ఈరోజు ప్రతిజ్ఞలో పాల్గొనేదానికి ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. సో మరి మీ అందరికీ తెలుసు, అక్టోబర్ 2 గాంధీ గారి జయంతి, ఆ సందర్భంగా ఆయన ట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో 2017 నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా 15 రోజులు దానికి ప్లానింగ్ చేసుకున్నాము. ఇంతకుముందు జరగని విధంగా ఈ సంవత్సరం ఈ 15 రోజులు కూడా చక్కటి కార్యక్రమాలు ఈ ప్రోగ్రాంలో టేకప్ చేయడం జరుగుతుంది Guntur నగరపాలక సంస్థ తరఫున. దీనిలో అందరినీ ఇన్వాల్వ్ చేసుకుంటూ ముఖ్యంగా ప్రజలు, రకరకాల అసోసియేషన్స్, ఎన్జిఓస్, యువత, ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, మహిళలు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అన్ని రకాల, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్, వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ థీమ్ వారీగా అంటే 3 కేటగిరీస్ ఉంటే 3 కేటగిరీస్లో సబ్ కేటగిరీస్ బేస్ చేసుకొని మనము ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకున్నాం. కాబట్టి ప్రజలందరూ మన Guntur నగరాన్ని పరిశుభ్రంగా ఉంచే ప్రాసెస్లో మీరందరూ భాగస్వాములు అయ్యి తద్వారా మీ యొక్క సహకారాన్ని అందిస్తే డెఫినెట్గా ఈ 15 రోజుల్లో మన నగరాన్ని ఇంకా మరింత శుభ్రం చేసుకోవటం, అట్లాగే ఈ 15 రోజుల్లో నేర్చుకున్నది ముఖ్యంగా స్టూడెంట్స్, పిల్లలు వీళ్ళంతా నేర్చుకున్నది వాళ్ళు భవిష్యత్తులో ఆచరణలో పెట్టడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మరి ప్రజలందరూ సహకరించాలని, ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
Guntur రూరల్ మండలం లాల్పురంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరి జయప్రకాష్ అతిథిగా హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు జయప్రకాష్ మాట్లాడుతూ భారత గమ్యం గమనాన్ని మార్చగలిగే సత్తా తమ పార్టీకి మాత్రమే ఉందని చెప్పారు. ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా బీజేపీ అవతరించిందని అన్నారు. AndhraPradesh లో కూడా ప్రత్యామ్నాయ పార్టీగా బీజేపీ ఆవిర్భవిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర, పార్టీ నాయకులు సరెక్కైల అరుణ, Swarooparani, Panduranga Vithal తదితరులు పాల్గొన్నారు.
యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణంలో నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నటువంటి సందర్భం. అయితే నరేంద్ర మోదీ గారు మూడోసారి అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి 100 రోజుల్లోనే వారు మహిళలకు సంబంధించినటువంటి 10 లక్షల రూపాయలు ఇంతకుముందు ముద్రా యోజన కింద ఇచ్చేటటువంటి రుణాన్ని ఇప్పుడు 20 లక్షల రూపాయలకి చేయటం, అదేవిధంగా 70 సంవత్సరాల వయసు పడినటువంటి వృద్ధులందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ని 5 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ఇంప్లిమెంట్ చేయటం, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి యువత మొత్తానికి కూడా మొట్టమొదటిసారి కనుక వారికి ఉద్యోగంలో కనుక చేరినట్లయితే మొట్టమొదటి జీతాన్ని కేంద్ర ప్రభుత్వం భరించే విధంగా హామీ ఇవ్వటం, అదేవిధంగా దాన్ని అమలు చేయటం, అదే రకంగా సుమారుగా 23,000 కోట్ల రూపాయలతోటి వారి కోసం అని చెప్పి యువత కోసం ప్రత్యేకమైన నిధిని ఇవ్వటం, ఇలా చెప్పుకుంటూ పోతే మొట్టమొదటి 100 రోజుల్లోనే నరేంద్ర మోదీ గారు ఏ రకంగా అయితే గత 2 సార్లుగా చేశారో మూడోసారి కూడా అధికారంలోకి రావడంతో ఈ దేశ హితం కోసం వారు చేసినటువంటి ప్రయత్నం మనందరం కూడా ఈ సందర్భంగా తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయం, భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయం నిరంతరం కూడా ఒకటే, ఈ ప్రపంచంలో కల్లా విశ్వగురువు స్థానాన్ని భారతదేశం ఆక్రమించాలని, ఆ స్థితిలో ఉండాలని వారు ఈ దేశానికి సంబంధించినటువంటి టెక్నాలజీని డెవలప్ చేసేదానికోసం ప్రత్యేకంగా వారి దృష్టి పెట్టడం, ఈ దేశంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయటం, ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రధానమంత్రి గారికి మనందరం కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా ఇవాళ ఒక బ్లడ్ డొనేషన్ స్కీమ్ కానివ్వండి, అదేవిధంగా రాబోయేటటువంటి 15 రోజుల పాటు ఈరోజు సెప్టెంబర్ 17 నుంచి మొదలుపెట్టి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా సేవా పక్వాడా పేరుతోటి ప్రతి ఒక్క వీధిలోనూ, ప్రతి ఒక్క బూత్లోనూ, ప్రతి ఒక్క శక్తి కేంద్రంలోనూ కూడా నరేంద్ర మోదీ గారిని తలుచుకుంటూ, అదేవిధంగా అక్టోబర్ 2న గాంధీ జయంతి, మనకి ఈ నెల 25వ తారీఖున దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి, ఇవన్నీ కూడా చేసుకుంటూ మనం ఈ 15 రోజుల పాటు ప్రజలకి చేరువయ్యే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి అని చెప్పి ఈ సేవా పక్వాడా కార్యక్రమాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మనం కనుక చూసినట్టయితే మన చరిత్రలో మనం అందరం కూడా హైందవ సాంప్రదాయాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడే విధంగా విశ్వకర్మ జయంతిని కూడా మనం చేసుకుంటా ఉన్నాం.
ప్రభుత్వం నర్సింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేయొద్దని AndhraPradesh నర్సెస్ Guntur జిల్లా స్ట్రగుల్ కమిటీ విజ్ఞప్తి చేసింది. జీవో నెంబర్ 115ని రద్దు చేయాలని, ఒప్పంద నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ జేజేహెచ్ లో నర్సింగ్ ఉద్యోగులు చేస్తున్న నిరసన మంగళవారంతో 13వ రోజుకి చేరింది. ఇందులో భాగంగా నర్సింగ్ ఉద్యోగినులు మాట్లాడుతూ నర్సులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని గుర్తు చేశారు. అన్ని అర్హతలతో తాము ఉద్యోగాలు సాధించిన విషయాన్ని గమనించాలని సూచించారు.
గత ప్రభుత్వం చేసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు మాకేం న్యాయం చేస్తారని మేము అడుగుతున్నాము. ముందుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ ప్రజెంట్ రెగ్యులర్ చేయండి. మాకు ఇవ్వాల్సినటువంటి న్యాయం చేయండి. మాకు ఇవ్వాల్సినటువంటి పోస్టులను దయచేసి ఎవరితో ఫిల్ చేయొద్దు. నర్సింగ్ వ్యవస్థని దయచేసి నిర్వీర్యం చేయొద్దు. నర్సింగ్ వ్యవస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే హాస్పిటల్లోకి వచ్చి చూస్తే తెలుస్తుంది నర్సులు అనేవాళ్ళు ఏ విధంగా కష్టపడతారో, ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి పేషెంట్కి ఏ విధంగా వాళ్ళు సేవలు అందిస్తారన్నది మీరు ఒకసారి చూసుకోండి. కావాలంటే డాక్టర్స్ అన్నా సరే వార్డును వదిలేసి వెళ్ళిపోతారేమో అని 24 గంటలు వార్డులో ఉండి పనిచేసేది స్టాఫ్ నర్సెస్. ఆ స్టాఫ్ నర్స్ పోస్టుల్ని తీసుకెళ్ళి మీరు ఒక 8 months 6 months training ఇచ్చి వాళ్ళకి మీరు అప్పచెప్తున్నారంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడి బీఎస్సీలు జిఎన్ఎంలు చదివి ఈ విధంగా ఈ పోస్టుల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ పద్ధతిలో మమ్మల్ని తీసుకున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుని దయచేసి రెగ్యులర్ చేయండి, రెగ్యులర్ పోస్టులు ఇప్పించండి. ఎందుకంటే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది, ఇప్పుడు కనుక మీరు మాకు ఈ పోస్టులు ఇవ్వకపోతే తర్వాత ఇప్పుడు ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి 16 ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వాళ్ళమి ఇంకా తర్వాత మేము ఇలానే రిటైర్ అవ్వాల్సి వస్తుంది తప్పించి మాకు రెగ్యులర్ పోస్టులు అనేవి లేవు, ఇవ్వలేదు. మీరు చేస్తున్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు కాంట్రాక్ట్ పోస్టుల్లోనే మేము వచ్చాము. ఇప్పుడు అలానే మీ దయతో మేము కొంచెం మమ్మల్ని గట్టెక్కించండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు రావాల్సినటువంటి పోస్టులను మాకే ఇప్పించండి. దయచేసి ఎవరితోనూ ఫిల్ చేయొద్దు, నర్సింగ్ వ్యవస్థని నిర్వీర్యం చేయొద్దు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మిమ్మల్ని దయచేసి ఈ విషయం గురించి ఉన్న జీవో నెంబర్ 115ని దయచేసి రద్దు చేయండి, మాకు చేయాల్సినటువంటి న్యాయం చేయండి.
మేము Guntur జీజీహెచ్లో 2010 నుంచి కాంట్రాక్ట్ పోస్ట్లో పనిచేస్తున్నాము. గవర్నమెంట్ అనేది 2010 నుంచి ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ కానీ రెగ్యులర్ పోస్టులు రిలీజ్ చేయడం కానీ అలాగే కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా రెగ్యులర్ చేయడం కానీ చేయలేదు. మేము ఇక్కడున్న వాళ్ళందరికీ 15-20 ఏళ్ళ నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో చాలా సర్వీస్ ఉంది. కానీ అన్ని రంగాల్లోని రెగ్యులరైజేషన్ ఉంది, కానీ కాంట్రాక్ట్లో మా నర్సెస్కి మాత్రం రెగ్యులరైజేషన్ అనేది అసలు ఇవ్వడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడైనా సరే కొంచెం మమ్మల్ని గుర్తించి కోవిడ్లో మేమందరం మా ఫ్యామిలీస్ని వదిలేసి పేషెంట్లకు అతి దగ్గరగా ఉండి మేము సర్వీస్ అందించున్నాము. చాలామంది స్టాఫ్లు అయితే చనిపోయారు, వాళ్ళకైతే ఇటువంటి ఎక్స్గ్రేషియా కూడా లేదు. వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డు మీద ఉన్న ఇప్పటివరకు గవర్నమెంట్ ఆదుకోలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఆదుకోవాలని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సామాన్య ప్రజలకు వచ్చేటువంటి ఎటువంటి హామీలు కూడా మాకు వర్తించము. ఎందుకంటే మా ఆధార్ ఓపెన్ చేయగానే మేము గవర్నమెంట్ ఎంప్లాయీ అని పడుతుంది, కానీ దానివల్ల మాకే ఉపయోగం లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది, కానీ మాకు రెగ్యులర్ జాబ్స్ కానీ రెగ్యులర్ శాలరీస్ కానీ ఎలాంటివి లేవు. దానివల్ల మేము సామాన్య ప్రజలకి దూరంగాను అలాగని ఎంప్లాయ్మెంట్కి దూరంగాను ఉన్నాము. అటు ఇటు కాని ప్రచారంగా గాల్లో దీపంలాగా మేము వెలుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించాలని ఆశిస్తున్నాము. మరి మా కాంట్రాక్ట్ పోస్టులన్నీ దాదాపు 2010 నుంచి ఎవరైతే కాంట్రాక్ట్లో ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే మా పోస్టులు మాకే పరిమితం చేయండి, వేరే వాళ్ళకి ఇవ్వద్దు. అంటే మేము ఇప్పుడు ఎంతమంది అయితే ఇప్పుడు మేమందరం ఏదో కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు చాలామంది చదువుకొని లక్షల మంది సంవత్సరానికి రిలీజ్ అవుతున్నారు. వాళ్ళకు కూడా మీరు ఎలాంటి హామీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకొని రేపు మేమేం చదువుకున్నా పర్వాలేదు, మాకు జాబ్స్ వస్తాయి అనే ఆలోచన మిగతా వాళ్ళకి మీరు భవిష్యత్తులో ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు చదువుకున్న చదువులన్నీ వేస్ట్ కాకుండా వాళ్ళ భవిష్యత్తుకు ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము.
రైల్వే స్టేషన్ పరిశుభ్రంగా ఉంచవలసిన బాధ్యత ప్రయాణికులపై ఉందని ఏడీఆర్ఎం సైమన్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మంగళవారం రైల్వే స్టేషన్లో ప్రతిజ్ఞ కార్యక్రమం జరిగింది. అనంతరం రైల్వే ఉద్యోగులు స్టేషన్ పరిసర ప్రాంతాలలో పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. చివరిగా సైమన్ మీడియాతో మాట్లాడారు.
మార్నింగ్ ఇనాగరేషన్ కనుక walkathon we have started from DRM office నుంచి Guntur స్టేషన్కి వాకథాన్ చేసాము. Around 5 kilometers, around 50 minutes, around 200 people have participated in this walkathon. తర్వాత ఈ Swachhata Hi Seva pledge, we have taken the pledge and human chain ఒకటి ఫామ్ చేసేసేసేసి ఈ స్వచ్ఛత యొక్క ఇంపార్టెన్స్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే దీంట్లో ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రైల్వేలో పనిచేసేటువంటి సఫాయి కర్మచారీస్ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక రోజున హెల్త్ చెకప్ చేస్తారు. జనరల్గా we least bothered about those people, ఎవరు పట్టించుకోరు. సో రైల్వే డిసైడ్ చేసింది ఏంటంటే స్వచ్ఛత ఎవరైతే ఈ కాంట్రాక్టర్ లేబర్ ఉంటారు, రైల్వే లేబర్స్ కాదు కాంట్రాక్టర్ లేబర్స్ ఉంటారు, ఈ ప్లాట్ఫామ్ క్లీన్ చేసేవాళ్ళు, సర్క్యులేటింగ్ క్లీన్ చేసేవాళ్ళు, లేకపోతే ఆఫీస్ క్లీన్ చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా హెల్త్ క్యాంప్ పెట్టి వాళ్ళకు కూడా హెల్త్ చెకప్ చేస్తాము. రిమైనింగ్ బేసిక్గా ఏంటంటే to show considerable improvement in cleanliness of the station. అలాగే పాసింజర్స్కి వాళ్ళకు కూడా అవేర్నెస్ చేస్తాము. ఎందుకంటే మనం ఎంత చేసినా కానీ పాసింజర్స్ కోఆపరేట్ చేయకుండా ఎక్కడ పెడితే అక్కడ పడేస్తూ ఉంటే అది అవ్వదు. So they have to drop the debris in the dustbin only.
అలాగే ప్రతి ఒక్కరిని రైల్వేకి రిలేటెడ్ అందరికి కూడా భాగస్వాములు చేసి రైల్వే యొక్క ఫేస్ this స్వచ్ఛతను ఇంప్రూవ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. Definitely will show lot of improvement, considerable improvement in the ఈ పరిశుభ్రత పరిసరాల్లో, రైల్వే పరిసరాల్లో శుభ్రతను చూపిస్తాం.
Guntur ఆటో నగర్లోని Pioneer Auto World Private Limited showroom Mahindra Thar Roxx కార్ని అట్టహాసంగా ప్రారంభించింది. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సోదరులు, యుఎస్ఏ IT కంపెనీల అధినేత పెమ్మసాని రవిశంకర్ ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరై కారును లాంఛనంగా ఆవిష్కరించారు. అనంతరం షోరూం యాజమాన్యం వారి ప్రతినిధులతో కలిసి కారులో ఫీచర్స్ ని పరిశీలించారు. ఇందులో భాగంగా Pioneer Groups chairman Chukkapalli Ramesh Thar Roxx ప్రత్యేకతలను వివరించారు. చుక్కపల్లి రాకేష్, డాక్టర్ రఘురాం రెడ్డి షోరూం ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
I thank my friend Ravi Shankar Garu and Dr. Raghuram Reddy Garu, who has come to unveil the new beast from Mahindra. So after the mega success of Thar, the two-door version, then the all-wheel drive, then they have introduced the two-wheel drive of Thar, and they've come in petrol and diesel versions from the beginning. So after 5 years of this thing, now they wanted to make this as a family car instead of having only for adventurous people. So this four-door Thar, which has been in the news since the last 8-9 months when it's going to come, finally it has arrived. And I thank all our loyal customers who have come here today, along with the financiers, our staff who have supported for the grand success of Thar. So now I hope all of you would make Thar Roxx also a grand success, because Mahindra is aiming to do a production of around 7,000 cars a month now, 7,000, 7,005 cars a month. So supply should not be any problem, and they've come out with some 3-4 variants in petrol, diesel, and it is going to come in around 6 colors. That's what I feel.
ఈ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పొన్నూరు మద్యం దుకాణంలో చోరీ కేసును ఛేదించిన పోలీసులు, వివరాలు వెల్లడించిన ఎస్పీ సతీష్ కుమార్.
19 ఏళ్లలోపు వారు నులుపురుగుల నివారణ మాత్రలు వేసుకోవాలి. డిఎంహెచ్ఓ విజయలక్ష్మి సూచన. స్వచ్ఛతా హీ సేవ జయప్రదం చేయండి. పిలుపునిచ్చిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.